పులివెందుల నియోజకవర్గంలో అన్ని పల్లెల్లో చూశాం. ఎక్కడ చూసినా నీళ్లు లేక చిన్న బత్తాయి చెట్లు ఎండిపోతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు, టీడీపీ నేతల పులివెందుల నీళ్లిచ్చాం, రైతులంతా బ్రహ్మాండంగా షావుకార్లయ్యారు, ఆనందంగా ఉన్నానని గొప్పలు చెప్పుకుంటున్నారు. వాస్తవానికి రైతుల వేదన అంతా ఇంతా కాదు అని వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన శుక్రవారం వైఎస్ఆర్ జిల్లా పులివెందుల మండలం ఆర్ తుమ్మలపల్లిలో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ఆర్ సిపి జిల్లా అధ్యక్షుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిలతో కలిసి ఎండుతున్న చిని తోటను పరిశీలించి ఈ సందర్భంగా తోటలో తన్ను కలిసి మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. టీడీపీ నేతలు రైతుల వద్దకు వచ్చి మాట్లాడితే వారి ఆగ్రహం ఎలా ఉంటుందో తెలుస్తుందని అన్నారు. చంద్రబాబు రుణమాఫీ అని అబద్ధాలు చెప్పి మోసం చేసి రైతుల వెన్నుముక విరగ్గొట్టడం, రుణమాఫీ విషయంలో చంద్రబాబు మాటలతో బురిడి కొట్టేస్తున్నారని తప్ప రైతులకు అన్యాయం చేయడం లేదా అబద్ధాలు చెబుతూనే అందరినీ మోసం చేస్తూ చంద్రబాబు దేవుడు మొట్టికాయ వేస్తాడని అన్నారు.